మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. ప్రస్తుతం మనం మానకొండూరు మండలం వన్నారం గ్రామంలో ఉన్నాం. మానవత్వం మంట కలిసిపోయింది. దాయాదుల మధ్య భూమి గొడవలలో ఒక వ్యక్తి అకస్మాత్తుగా గడ్డి మందు తాగి చనిపోవడం జరిగింది. వారి యొక్క దాయాదులకు వారికి మధ్య వ్యవసాయ భూమి ఆ గొడవలలో అకారణంగా ఒక వ్యక్తి తన ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు ఒక బిడ్డ మరియు వాళ్ళ వృద్ధులైన తల్లిదండ్రులను అనాథలను చేసి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోవడం జరిగింది. అసలు వాళ్ళ మధ్య గొడవ ఏంటి, ఇట్లా జరగడానికి కారణం ఏంటి, వాళ్ళ కుటుంబ సభ్యులు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మన గడ్డి మందు తాగి చనిపోయిన రవి వాళ్ళ కొడుకు మనతో ఉన్నాడు, అతన్ని అడిగి తెలుసుకుందాం. అసలు వాళ్ళ మధ్యలో ఆ గొడవ ఏంటి, దాని వివరాలు ఏంటి తెలుసుకుందాం. ఆ సాయి చెప్పు, మీ యొక్క నాన్నగారు చనిపోవడానికి కారణం ఏంటి?
మా నాన్నని గత పదకొండు సంవత్సరాల నుండి వేధిస్తున్నారు, భూమి భూమి అనుకుంటా. దున్ననీయకపోవడం, ట్రాక్టర్ రానియకపోవడం, ఏ ఏ దేని ఫలంగా కూడా మా నాన్నకు న్యాయం చేయకపోవడం వల్ల మా నాన్న చనిపోవడం జరిగింది. గడ్డి మందు తీసుకుని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది.
వాళ్ళ పాలలకు సంబంధించిన భూమి ఇది.
మా నాన్న వాళ్ళ బాబాయిలు, మా తాత వాళ్ళ అన్నదమ్ములు ఇలా చేయడం జరిగింది.
దీని గురించి మీరు ఎవరైనా ఎవరి గురించి అయినా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందా?
పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. జరిగినా కూడా అక్కడ కూడా అన్యాయం జరగలేదు, మాకు న్యాయం జరగలేదు.
ఏమంటున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు? ఏమంటున్నారు?
ఏమంటున్నారు ఏమని అంటే బయట మాట్లాడుకొని వచ్చేసి పంచాయతీ చేసుకోండి, ఇక్కడ వచ్చి ఏమన్నా చేసుకోండి, ఊరికే వెళ్ళి ఏం పట్టుకోవద్దు, ఇలాంటి ఏం చేసుకోకూడదు అనుకుంటా చెప్పారు.
వ్యక్తి చనిపోయిండు కదా, మీ నాన్న చనిపోయిండు కదా, సరే ఏదైనా గొడవలు అయితే తర్వాత విషయం. మీ నాన్న చనిపోయిండు కాబట్టి వాళ్ళు ఇట్లా ఒక మనిషి వాళ్ళ కారణంగా చనిపోయిండు అనే ఉద్దేశం మీద పోలీసు వాళ్ళు ఏమైనా కేసు నమోదు చేసిరా?
కేసు నమోదు చేయడం జరిగింది.
వాళ్ళని ఏమైనా అరెస్ట్ చేసిరా అనుమానితులను?
ఎవరెవరన్నా అంటే ఎంక్వైరీ చేస్తున్నారు సార్లు, ఇంకా ఎంక్వైరీ చేస్తున్నామని అన్నారు సార్లు.
ఎంక్వైరీ చేస్తున్నామని అన్నారు.
వచ్చారు, నిన్న కూడా ఎంక్వైరీకి వచ్చారు, చే చేస్తున్నామని చెప్పారు ఫోన్ చేసి.
రవి వాళ్ళ కూతురు ఉన్నారు మనతో, ఆమెతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీ నాన్న మీతోటి ఏ విధంగా ఉండేవారు? ఇట్లాంటి గొడవలు అనేది మీకు తెలుసా ఇవన్నీ కంప్లీట్ గా?
నాకు తెలియదు. మా డాడీ నేను లేకపోతుండా అన్నాడు, నన్ను ఇడిచిపెట్టిపోయిండు. నాకు మూడు రోజుల నుంచి కనిపిస్తలేడు మా డాడీ.
వాళ్ళ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. రవి గారి భార్య చాలా వరకు బాధతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
మా నా భర్త అన్ని విధాలుగా దీనికోసం పోరాటం చేసిన మాకు న్యాయం జరగలేదు. అన్యాయంగా మమ్మల్ని ఇచ్చిపెట్టి మాకు తీరలేని లోటు వేసి మాకు కాయ రాకుండా వేయండు. ఇకనైనా ఆయన ఆత్మకు శాంతి కలగాలంటే దయచేసి మాకు న్యాయం చేయండి. అయ్యా నువ్వెక్కడున్నావు? మాకు దీనికి సంబంధించిన వాళ్ళందరినీ దీన్ని శిక్షించి మాకు న్యాయం చేయండి దయచేసి. మేము దేనికి ఒప్పుకున్నా మాకు న్యాయం జరగలేదు. మేము ఎంత ఖర్చు పెట్టుకున్నా మాకు న్యాయం జరగలేదు. మేము ఎవరి దగ్గర పోయినా మాకు న్యాయం జరగలేదు. మా అనటోళ్ళు మాకెవ్వరు మాకు సహాయం చేయలేదు. అందరు మమ్మల్ని దూరం కొట్టి మమ్మల్ని ఇబ్బంది పాలు చేసి ఆఖరికి నా భర్త అనుకోకుండా బాధపడుకుంటా ఆయన మందు తాగి చనిపోవడానికి కారణమైన వాళ్ళందరి మీద మీరు శిక్ష తీసుకోవాలి, చర్య తీసుకోవాలి దయచేసి.
ఇలా పాలోళ్ళ మధ్యలో గొడవ ఏంటి, ఎన్ని సంవత్సరాల నుంచి అసలు దీనికి గొడవ గల కారణాలు ఏంటి, అమ్మని అడిగి తెలుసుకుందాం.
నా కొడుకు నా మర్ నా మరుదులు సాగనీయలే సారు. నా మరుదులు సాగనీయక గొడవలకు లొల్లులకు భరించలేక నా కొడుకు ఆత్మహత్య చేసుకున్నాడు. నాలుగు సంవత్సరాల బట్టి ఇప్పుడు నాలుగు పంటలు పొలంలో ట్రాక్టర్ రానియలే, ఊరు ట్రాక్టర్ రానియలేదు. పొరుగు ఊరు బండి పట్టుకొచ్చి దున్నిచ్చిన, నా తమ్ముడు బండి పట్టి దున్నిచ్చిన. ఆనకాలంలో ఫీజులు విక్కపోయిండు, మోటార్ తాటర్ విక్కపోయిండు. అసలు ఎన్ని పంచాయతీ చేసినా కానీ నా కొడుకు నన్ను పొలంలో దిగనిత్తలేడు. మొన్న కూడా నారు పోతానని నారు పోతానని ఐదారు పెద్ద మనుషులు పిలిస్తే పెద్ద మనుషులు మీరు ఎంత ఇంటలేరు, మీరు ఎవరు చెప్పేటోళ్ళు లేరు, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోరు అన్న వల్ల నా కొడుకు ఆ బాధ భరించలేక వచ్చి ఇట్లా చేసుకున్నాడు సారు. మాకు ఏ న్యాయం చేయన్నా చేయరు నా పిల్లలకు. మేము ఇద్దరు ముసలోళ్ళ ఉన్నాం, నా ఇద్దరు పిల్లలు ఉన్నారు బాంచను. మాకు ఏమన్నా ఆధారం చేయరు. ఇక ఇంక ఇంతకి మీకు లేదు. నా పాలోళ్ళు పెట్టరు, నా పాలోళ్ళు నా మరద కొడుకులు నా మరదలు పడ్డరు. మమ్మల్ని ఇట్లా చేసిర్రు మమ్మల్ని. నా కొడుకును బంగారం అవసరం కొడుకును అడవిలో చేరగొట్టిరు బాంచను. ఏం చేయాలి? పంటలకు మొన్నాడు కొయ్యనీయలే, నీళ్ళు ఆసంగి పంట కొయ్యనీయలే, మొన్న ఆనకాలం పంట దున్ననీయలే. నాలుగు సంవత్సరాల బట్టి ఇటనే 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 పంట పంటకు లొల్లే, పంట పంటకు లొల్లే, పొలంలో దిగనిత్తలేడు. ఆ నా మరదలు ఇద్దరు కలిసి దిగనిత్తలేరు. అక్కడ నా కొడుకు పాత ఇంట్లో ఉంటే కూడా ఇల్లు ఇప్పరాక నాలుగు కుప్పలేసిర్రు. ఇల్లు అంతా ఇప్పి కుప్పలేసి కొన్ని ఈడ కడగడపడికి వచ్చి కొనుక్కొని కష్టపడి ఈడ ఇల్లు కట్టి నా కొడుకును ఈడ పడగొట్టుకున్నా. ఊరు దాటి వచ్చినా కానీ నా కొడుకు ఎంబడే పడ్డరు, నా కొడుకు పానం తిన్నారు.
రవి వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళ యొక్క తల్లిదండ్రులు వాళ్ళ తండ్రులకు సంబంధించిన పాళ్ళు ఒక నాలుగు పాళ్ళు ఉంటే ఒకరికి సంబంధించిన పాలు వీళ్ళు తీసుకోవడం జరిగింది. కానీ అందులో కూడా మాకు పొత్తున్నదని చెప్పి వాళ్ళు చిత్రహింసలకు గురి చేయడం, ప్రతిసారి కూడా దున్ననీయకుండా అడ్డుకోవడం, ఇది పెద్ద మనుషులలో పోవడం, పెద్ద మనుషులు కూడా ఆ ఏదో సర్ది చెప్పడం అయినా వాళ్ళు వినకపోవడం అనేది జరిగింది అంటున్నారు. అలాగే వీరి యొక్క అందరికి సంబంధించిన ఉమ్మడి ఇల్లు కూడా అక్కడి నుండి కూడా వీళ్ళని వెళ్ళగొడితే వీరు వేరే దగ్గరికి వచ్చి ఇక్కడ నివాసం ఉంటున్నారని చెప్తున్నారు. తర్వాత కూడా తదనంతరమైన పరిస్థితులలో చివరి దశలో ఆ భూమి మాదే, నువ్వు అసలే అడుగే పెట్టద్దు అని అంటే రవి ఎవరికి చెప్పుకోవాలో తెలియక అసలు ఏం ఆయన ఏం చేస్తున్నాడో అనే ఆ దిగ్భ్రమలో ఈ యొక్క గడ్డి మందు తాగి చనిపోయిండు అని చెప్తున్నారు. ఏదేమైనా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి స్పందించి ఈ కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలని కోరుతూ కెమెరామెన్ శేఖర్తో శ్రీధర్, సుమన్ టీవీ.